పోయిన యేసుక్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటి లేని ఉన్నతమైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా నా కృప మిమ్మల్ని విడిచిపోదు అని సెలవిచ్చిన దేవుడు నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నీవు నా సొత్తై ఉన్నావని సెలవిచ్చిన దేవుని శుభనామములో మీ అందరికీ శుభములు కలుగును గాక, మీ అందరికీ క్షేమము కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదహారవ మాట. ప్రకటన గ్రంథం పంతొమ్మిది పదహారు.
రాజులకు రాజును,
రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును అనునామము
ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను
ఆయన వస్త్రము మీదను
తొడ మీదను వ్రాయబడి ఉన్నది.
తొడ మీదను రాయబడి ఉండెను. అందరు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఇక చక్కగా నా వైపు చూస్తూ వినండి. ఆమేన్. మనం ఆరాధించే దేవుని పేరేం పేరు? పరలోకంలో పోయగానే మనకు కనబడేది అదే. ఆమేన్, హల్లెలూయా. ఏమని రాయబడిందట? ఆయన వస్త్రం మీద, ఆయన తొడ మీద రాయబడిందట. ఏమని? రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు. వస్త్రం మీద రాయబడిందంటే ఒక అర్థం ఉంది. మరి తొడ మీద ఎందుకు రాశాడో? Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇది ఒక ఆత్మీయ సంబంధమైన మర్మముగా మనం చూడాలి. తొడ అంటే తొడగలా చూడొద్దు మనం. దానికి దేని గురించి అది రాయబడిందో అది మనం చూడాలి. దేనికి అది సింబాలిక్. ఆమేన్, దేవునికి స్తోత్రం. అది దేనికి సాదృశ్యం. ఆమేన్. ఈ మాట మనం ఎప్పుడు ఎక్కడ చూస్తామంటే, ఈ తొడ అన్న మాట ఎక్కడ చూస్తామంటే, యాకోబు ఆది కాండములో రాత్రంతా దేవుని దగ్గర పెనుగులాడి, రెజ్లింగ్ చేసి, పోరాడి, కన్నీళ్లతో ప్రార్థన చేసి రాత్రంతా ఏడ్చాడు. దేవునికి స్తోత్రం. అందరు చెప్పండి, రాత్రంతా ఏడ్చాడని.
హల్లెలూయా. అంటే ఇప్పుడు మనమంతా రాత్రంతా ఏడవాలా? అవసరం లేదు. మన కొరకు రాత్రంతా యేసయ్య ఏడిచాడు. హల్లెలూయా. ఎందుకు రాత్రంతా ఏడ్చే యేసయ్య ఏడ్చాడంటే నీలో నాలో చిరునవ్వుతో నింపడానికి. హల్లెలూయా. కాబట్టి రాత్రంతా ఏడ్చి తెల్లవారుజామున ఇక దేవుడు అంటాడు, ఇక సాల్మని నేను వెళ్ళిపోవాలి, ప్రైజ్ లార్డ్, ఏంటి చెప్పునానా అని అంటే ఏమంటాడు తెలుసా? నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు. హల్లెలూయా. నీవు నన్ను ఆశీర్వదించాలి. ఇప్పుడు నాకు కావాల్సింది అర్జెంటుగా ఏంటంటే ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను వదిలిపెట్టను, నేను నిన్ను విడిచిపెట్టనని యాకోబు మొండి పట్టు పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి సమయంలో దేవుడు అంటాడు యాకోబుతో, ఏం పేరునైనా నీ పేరు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పేరేం పేరు అనగానే యాకోబు అన్నాడు. యాకోబు అనగానే యేసు ప్రభు వారు ఏమన్నా తెలుసా? ఇక ఇది మొదలుకొని నువ్వు యాకోబు అని పిలువబడవు, నువ్వు ఇజ్రాయేలు అని పిలువబడతావు. ఎందుకంటే దేవునితో మనుషులతో నువ్వు పోరాడి గెలిచావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని చెప్పి తన తొడగూటి పైన కొట్టిపోయాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ తొడగూటి దేనికి సాదృశ్యం అని అంటే ఇది బలానికి, అధికారానికి సాదృశ్యం. ఆమేన్, హల్లెలూయా. ప్రపంచంలో యేసు ప్రభు చేసినంత ప్రార్థన ఎవరు చేయలే. ప్రార్థన విషయంలో ఆయనంత నమ్మకమైన వ్యక్తి, ఆయన యొక్క నమ్మకమైన వాడు ఎవరు కూడా లేరు దేవుని బిడ్డలారా. ఆమేన్. పగలంతా సువార్తలో ఉండేవాడు, రాత్రంతా ప్రార్థనలో ఉండేవాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మోకాళ్ళ మీద ఉన్న ఆ ప్రార్థనతో ఆయన అధికారం పొందుకున్నాడు, శక్తిని పొందుకున్నాడు. అందుకే ఆయన తొడగూటి, ఆయన తొడపైన రాజులకే రాజు, ప్రభులకే ప్రభు అని రాయబడింది. ఈ వాక్యాన్ని, ఈ మాటను ధ్యానిస్తున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఈ ప్రార్థనలో ఎవరైతే ఎదుగుతుంటారో, ప్రార్థనతో ఎవరైతే గడుపుతుంటారో, ప్రార్థనలో ఎవరైతే ఎడతెగకుండా ఉంటారో, ప్రార్థనలో ఎల్లప్పుడూ ఉంటారో, అటువంటి వారికి దేవుని రాజ్యంలో ఒక ప్రత్యేకమైన పేరును దేవుడు ఇస్తాడు అన్నది నాకు అర్థమైంది. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నువ్వు ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా గదుల్లో తలుపేసుకొని ఉంటావు అనుకో, ఎప్పుడు చూసినా ఎవరు వచ్చినా కూడా ఏంటంటే ఆయన ప్రార్థనలో ఉన్నాడు, ఏంటంటే ఆయన ప్రార్థనలో ఉన్నాడు, ఏంటంటే ఆయన ప్రార్థనలో ఉన్నాడు అని చెప్పినారు అనుకో, చివరిగా నీకేం పేరు పెడతారు తెలుసా వాళ్ళు? బా వాళ్ళ ప్రార్థనా పరులు అంటారు. ఎంత మంచి పేరు అది. ఏం పేరు?
నిద్రపోతు నిద్రపోతున్నాడు అంటే ఏం పేరు పెడతారు? నిద్రపోతా అంటాడు. తింటున్నాడు తింటున్నాడు అంటే ఏం పెడతారు? తిండిపోతా. తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు అంటే ఏమంటారు? అబ్బా, మీకు కూడా పేర్లు పెట్టడం వచ్చేసింది యాకోబులాగా. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు ప్రార్థనాపరుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిత్యము తండ్రితో సహవాసం చేసినవాడు, నిత్యము తండ్రి సన్నిధిలో తగ్గించుకున్నవాడు, నిత్యము తండ్రితో మాట్లాడినవాడు. అందుకే ఆయనకు ఏ పేరు ఇవ్వబడింది తెలుసా? రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, ఎటువంటి రాజు? రాజులకే రాజు, ప్రభులకే ప్రభు అంటున్నాడు కదా. ఆయన ఎటువంటి రాజు? ఆయన ఎటువంటి రాజు? దేవునికి స్తోత్రం. అది ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. ఆమేన్. మనం ఆరాధించే దేవుడు ఎవరు? రాజు అని చెప్పండి. రాజులకే రాజు అని చెప్పండి. ప్రభువులకే ప్రభు అని చెప్పండి. హల్లెలూయా, ఆమేన్. దేనిపైన ఆయన రాజు? ఎటువంటి రాజు అని అంటే మొట్టమొదటిగా చూడండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఐదవ మాట. John, Gospel of John eighth chapter forty five verse.
నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక
నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక
మీరు నన్ను నమ్మరు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎటువంటి రాజు అని అంటే పాపము లేని రాజు. ఆమేన్. దేవునికి స్తోత్రం కదా. మనకైతే రాజులు ఉన్నారు, ఐదు సంవత్సరాలకు ఒకసారి దిగుతుంటారు, ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎక్కుతుంటారు. దిగిన మరుక్షణమే సిబిఐ అంటారు, ఏడి అంటారు, అదంటారు, ఇది అంటారు, ఏంటి దాడులు అంటారు. అంటే ఏదో ఒకటి వాళ్ళల్లో ఏదో ఒక దగ్గర వాళ్ళు ఏదో తప్పిపోయిన పరిస్థితి, ఏదో లోపం పరిస్థితి, ఏదో ఒకటి కదా. ఆ క్లీన్ చీట్ రావడానికి చాలా టైం పడుతుంటుంది. కొన్నిసార్లు అయితే నెలలు నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు కేసులు జరుగుతూ ఉంటాయి. కానీ యేసు ప్రభు ఎటువంటి రాజు? ఆయనే సవాలు విసురుతున్నాడు ప్రపంచానికి, నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా? Praise Lord. ఒక్క పాపం నాలో చూపించండి అంటున్నాడు. ఎవరైనా అన్నారా ఆ మాట? Praise Lord. నీతిమంతుడు ఒక్కడునూ లేడు అని వాక్యం చెప్తుంది. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే ఆ మహిమను కోల్పోయారు, పొందలేకపోతున్నారని వాక్యం చెప్తుంది. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు ఏమంటున్నారు? నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా? Praise God, హల్లెలూయా. అందుకే ఆయన రాజులకే రాజు. ఆమేన్. ఎటువంటి రాజు అంటే పాపము లేని రాజు అని చెప్పండి అందరు కూడా.
ఇంకొకసారి గట్టిగా ఆమేన్. మనం ఎటువంటి రాజును ఆరాధిస్తున్నాము? పాపము లేని రాజు. ఇటువంటి సవాలు ప్రపంచంలో ఏ గురువు కానీ, ఏ స్వామి కానీ, ఏ నాయకుడు కానీ, ఏ అధికారి కానీ ఎవ్వరు కూడా విసరలేదు దేవుని బిడ్డలారా. అందరూ దారి తప్పి తిరిగిన వాళ్ళే. హల్లెలూయా. కానీ యేసు రాజులకే రాజు, ప్రభులకే ప్రభు అని ఎందుకంటే ఆయన ఎటువంటి రాజు అంటే పాపము లేని రాజు. ఆమేన్, హల్లెలూయా. అందుకే పిలాతు చేయి కడుక్కున్నాడు. ఎందుకు? ఈ మనుషుల్లో నేను ఏ దోషంను కనుగొనలేదంటాడు. రాజే చెప్పేశాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి అటువంటి రాజు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆమేన్. ఇటువంటి పాపము లేని రాజు ఈరోజు ఎక్కడున్నాడు? నీలో నాలో ఉన్నాడు. మరి నీలో నాలో ఆ రాజు ఉంటే మనం ఎందుకు తప్పిపోతున్నాం? ఎందుకు జారిపోతున్నాం? ఎందుకు కొన్ని పరిస్థితులలో కలిసిపోతున్నాం? ఏమీ లేదు, సింపుల్. ఎవరైతే నీలో ఉన్నారో వారితో నువ్వు ఎక్కువ సమయం గడపడంలే, వారితో నువ్వు ఎక్కువసేపు కూర్చోవడంలే, ఆయనతో ఎక్కువ నువ్వు సంభాషించడంలే. అందుకే ఏమైపోతున్నారు? అందుకే అపోస్తులు అంటారు, మేము వాక్యం చదువుతూ ప్రార్థన చేసుకుంటూ ఉండాలా, లేకపోతే భోజనాలు పంచుకుంటూ ఉండాలా అంటారు. అంటే వాక్యము ప్రార్థన మనం ఎప్పుడైతే మనం ఎక్కువ కలిగి ఉంటామో, ఆమె ఎవరు కూడా మనలో ఇట్లా ఏలెత్తి చూపించలేరు. ఎందుకు? నీతిమంతులట సింహంలాగా ధైర్యంగా ఉంటారట. ఆమె నీతిమంతుల యొక్క వెలుగు ఎట్లుంటుందో తెలుసా? వాళ్ళు అంతకంతకు తేజరిల్లుతుంటారని వాక్యం చెప్తుంది. ఆమేన్. మన రాజు ఎటువంటి రాజు? ప్రపంచానికి సవాలు విసిరిన రాజు. మనం కూడా అట్లా విసిరేట జీవితం జీవించాలని ఈరోజు ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అమ్మ వాళ్ళ ఫోర్ ట్వంటీ అని చెప్పొద్దు మన గురించి. దేవునికి స్తోత్రం. అమ్మో వాళ్ళ వాళ్ళంత గర్విష్ఠులు, వాళ్ళంత మోసగాళ్ళు, వాళ్ళంత అమ్మో. ఆమేన్, హల్లెలూయా. సో మన దేవుడు, మనం ఆరాధిస్తున్న రాజు ఎటువంటి రాజు అండి? ఆమె పాపము లేని రాజు, స్థాపించమని డైరెక్ట్గా ప్రపంచానికే సవాలు విసిరిన రాజు. హల్లెలూయా. ఇంకొక మాట చెప్పాలంటే పాపం అనే ముళ్ళును ఏం చేశాడు? ఆయన్నే స్వయాన విరిచేశాడు. అందరూ ఆమేనని చెప్పండి. పాపపు ముళ్ళును ఏం చేశాడు? విడిచేశాడు. ఎక్కడ విడిచాడు? కల్వరిలో విడిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కల్వరి గిరిలో ఆయన ఏం చేశారు? పాపపు ముళ్ళును విరిచేశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమా ఐదు పన్నెండు.
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా
దానికంటే ముందు చదవమా.
పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను.
ఎస్
ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చిన దనక పాపము లోకములో ఉండెను గాని ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపింపబడదు. అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమే లేను. ఆదాము రాబోవు వానికి అయితే అపరాధము కలిగినట్టు.
చాలా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మొదటి ఆదాము, కడపటి ఆదాము అని రాయబడింది. మొదటి ఆదాము వలన ఏం జరిగింది? పాపం అనేది లోకంలోకి వచ్చింది. దేన్ని బట్టి? ఒకే ఒక దాన్ని బట్టి. దాని పేరే అవిధేయత. చెప్పండి, దేన్ని బట్టి? అవిధేయత అనేది అన్నిటికంటే పెద్ద పాపం. తెలిసి చేయకపోవడం, తెలిసి తెలిసి చేయడం అవిధేయత అంటే ఇది తినొద్దు అన్నాడు, అది తిన్నారు అంతే. దాన్ని ఏమంటారు? ఆయన చెప్పాడు, కానీ ఆ మాటను ఏం చేశారు వాళ్ళు? విన్నట్టే ఉన్నారు, కానీ వాళ్ళు అన్నదే చేసుకున్నారు. అది అన్నిటికంటే పెద్ద పాపం. ఆ పాపం వలన శాపం అనేది వచ్చింది. ఆ శాపం వలన మరణం అనేది ప్రాప్తించింది. అయితే ఈ శాపము, ఈ పాపము, ఈ మరణము ఇవన్నిటికీ బీజం ఏదంటే పాపము. సో ఆ పాపపు ముళ్ళు ఎవరు కూడా విరగ్గొట్టలేకపోయారు. ఎవరి వలన కాలేదు, ఎవరితో కూడా అవ్వలేదు. దేవునికి స్తోత్రం. కాలము పరిపూర్ణమైనప్పుడు తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుడైన యేసయ్యని లోకానికి పంపించాడు. ఏ విధంగా పంపించాడంటే కడబడి ఆదాములాగా పంపించాడు. ఆ కడబడి ఆదాము ఏం చేశాడు తెలుసా? ఈ మొదటి ఆదాము అవిధేయత చూపిస్తే ఈయన మరణము తగున మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకొని విధేయతను చూపించి, ఏ మరణం అంటది? సిలువ మరణము పొందునంతగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కరి ఒక్కరి వలన పాపం ఎట్లయితే ఎంటర్ అయిందో, ఈ ఒక్కని వలన అంటే యేసు క్రీస్తు వలన పాపము, శాపము, మరణమునకు అంతము కలగజేశాడు తండ్రి అయిన దేవుడు. ఎంత గట్టి కొడతా కొట్టే యేసయ్యకు చప్పట్లు. హల్లెలూయా, ఆమేన్. ఈరోజు నీవు నేను పాపులం కాదు. ఈరోజు నీ మీద నా మీద మరణానికి పెత్తనం లేదు. ఈరోజు నీవు నేను శాపంలో లేము. హల్లెలూయా. పాపము, శాపము, మరణము అన్న ముళ్ళును విరిచేసిన రాజు యేసుక్రీస్తు మహారాజు. అందుకే ఆయన రాజులకే రాజు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. సో నంబర్ వన్, పాపము లేని రాజు యేసు రాజు. ఎటువంటి రాజు అయినా పాపమే లేదు. పాపం పైన ఆధిపత్యం తీసుకున్నోడైనా, పాపము ముళ్ళును విర్రగొట్టినోడైనా, శాపపు ముళ్ళును విర్రగొట్టినోడైనా, మూడవదిగా మరణపు ముళ్ళును విరిచినవాడు ఆయన. అందుకే అంటాడు, నేను మృతుడనైతిని. ఎందుకు? నీకోసం, నా కోసం. నేను మృతుడనైతిని కానీ యుగ యుగములకు సజీవుడైన దేవుడను అన్నాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మృతుడయ్యాడు, ఇప్పుడు ఏమయ్యాడైనా? సజీవుడయ్యాడు. అద్భుతం ఏందో తెలుసా? క్రీస్తులో మన జీవం ఉన్నది. మనము కూడా బాప్తీసము ద్వారా బాప్తీసము ద్వారా ఆయన యొక్క మరణములో, ఆయన యొక్క పునరుత్థానములో పాలు పొందాం. కాబట్టి మనము కూడా సజీవులమై దేవుని రాజ్యంలో కనబడతాం మనం. ఈ నిరీక్షణ మననెన్నడూ సిగ్గుపరచదు. అందుకే మరణం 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 అనేది పాత నిబంధన గ్రంథం అంతా మరణం కనిపించింది. కానీ క్రొత్త నిబంధనకు రాగానే హల్లెలూయా, నా ప్రభు ఈ మరణాన్ని ఏం చేశాడు తెలుసా? ఒక నిద్రగా మార్చేశాడు. అందుకే ప్రభువునందు నిద్రించిన వారు అంటే నిద్ర మరణం తేడా ఏంటంటే, ఒకసారి మరణించాడంటే వాడు ఇంకా మళ్ళీ కళ్ళు తెరవడు తెరవడు. ఆమేన్. నిద్రపోయినోడు ఏం చేస్తాడు చెప్పాలి అందరు కూడా. ఎంతమంది లేచారు? హల్లెలూయా, ఆమేన్. కాబట్టి అది ఈ రాజు మనకు కలగజేశాడు. హల్లెలూయా. అందుకే పౌలు అంటాడు, ఎవరైనా ప్రియులు, ఎవరైనా చాలా ప్రేమించిన వాళ్ళు, తల్లే కావచ్చు, తండ్రే కావచ్చు, కొడుకే కావచ్చు, బిడ్డలే కావచ్చు, భార్య కావచ్చు, భర్తే కావచ్చు, ఎవరో కావచ్చు, వెళ్ళిపోయినారనుకో, ప్రభునందు నిద్రించారనుకో, ఏమంటున్నాడు? నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖముక్కులు కావద్దు అంటున్నాడు. ఎందుకు? వాళ్ళు మళ్ళీ వస్తారు. ఇక్కడ నిద్రపోయినారు, అక్కడ లేచినారు. ఆమేన్, హల్లెలూయా. మనం అనుకున్న వీడు నిద్రపోయి శాశ్వతంగా ఇంకా లేడు కదా అని తీసుకొని మట్టిలో బూడి చేసినాం, అయిపోయింది అక్కడికి. కానీ అద్భుతం ఏంటంటే మళ్ళీ వాళ్ళు వస్తారు. హల్లెలూయా. ఎందుకు? ఆ రాజు ఎవరో తెలుసా? మరణం పైన అధికారం కలిగిన రాజు అయినా. ఆమేన్. జీవం కలిగిన రాజు అయినా. దేవునికి స్తోత్రం. నేనే పునరుత్థానమును జీవమును అన్న రాజు అయినా. హల్లెలూయా. అందుకే మనం అందరము ఇన్సూరెన్స్ చేపించుకోవాలా. ఎంతమంది ఇన్సూరెన్స్ కట్టారు?
ఆమేన్. ఒకవేళ ఇన్సూరెన్స్ కట్టుకోకుంటే ఈరోజు కట్టుకోండి. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినం. హల్లెలూయా. బైబిల్లో కూడా ఎల్ఐసి ఉంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక ఈ లోకంలో మరి అబ్రివేషన్ వేరేగా ఉంటుంది కదా, ఎల్ఐసి లైఫ్ ఇన్ ఏదో ఉంది. ఆమేన్. హల్లెలూయా. కానీ ఏసైలో ఉన్నది ఏం తెలుసా? Life in Christ policy. L I C అంటే ఎల్ లైఫ్, I అంటే ఇన్, సి అంటే Christ. Life in Christ policy మనం అందరం చేయించుకోవాలా. ఆమెన్. పదిలంగా ఉంటుంది మా ఆత్మ. దేవునికి స్తోత్రం. టెన్షన్ పడదు. పోయేటప్పుడు అందరినీ గాబరా చేసి కొట్టేసి గిట్టేసి అని కళ్ళు పెద్ద ఏముండవు. హల్లెలూయా. నెమ్మదిగా వెళ్ళిపోతావు. నిద్రపోయేటోడు ఎట్లా పోతాడు? అమ్మా నిద్ర వచ్చింది అమ్మా అంటాడా? ఎట్లా పోతాడు నిద్రపోయేటోడు? చిన్న గురుకన అన్నాడు అంతే. అదే నిద్ర అంటే. దేవుని స్తోత్రం. పోతే ఎట్లా పోవాలి వేసినాములు. ఆమె అంటే ఎందుకు ఇవన్నీ డ్యాన్సులు? సైతాన్లు పట్టిన వాళ్ళు, సైతాన్ల రాజ్యానికి దగ్గరున్న వాళ్ళు, ఈ పాలసీ చేసుకున్న వాళ్ళకి అందరికీ వాళ్ళు వస్తారు. రా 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 సార్లే రా, మర్యాదనే లేదు వాళ్ళకు. ఆమెన్. దేనికి స్తోత్రం. నాలుగు ఒక ఆయన అంటున్నాడు, నాలుగు చీకటి శక్తులు వచ్చి ఇంటి ముందు నిలబడ్డాయి అంటే. నిలబడితే మరి దేవుని దగ్గర రాకుంటే ఎన్నిసార్లు చెప్పాలో బాప్తీసం తీసుకోమని, ఎన్నిసార్లు చెప్పాలో యేసుప్రభు నమ్ముకోని, ఎన్నిసార్లు లాస్ట్లో అవే తీసుకుపోయినాయి తెలుసా. వాటిని చూశాడు, వణికాడు, పక్కన వాళ్ళతో అన్నాడు నాకు భయం వేస్తుంది అన్నాడు. ఎప్పుడైతే భయం వేస్తుంది అన్నారో, జో డరా ఓ మరా అని ఒక హిందీలో ఉంది, ఉనో డరా ఉనే మరా బస్ అన్నాడంటే పోయినాడు. దేవుని స్తోత్రం. అంతే. భయం అనేది ఒక పెద్ద దయ్యం అన్నాడు పక్కన వాళ్ళతో. దేవుని స్తోత్రం. దయ్యాలు పట్టుకొని తిరగొద్దు మనం. ఆమేన్. హల్లెలూయా. మరి భయాన్ని ఎట్లన్నా జయించేదని అడగండి. సింపుల్, ఆవగింజంత విశ్వాసం. ఈ లోకాన్ని జయించేది విశ్వాసమే. అది అంతా ఆవగింజంత ఉంటే చాలు అన్నాడు. ఆమేన్. హలో. టన్నులు టన్నులు అవసరం లేదు, ఆవగింజ చాలు. ఏమేన్. ఈ కొండను చూసి అక్కడ పోయి పడంటే పడుతుందట. అంత అద్భుతం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో మన రాజు ఎవరు? పాపము లేని రాజు. మన రాజు ఎవరు? ఆమేన్. పాపమును శాపమును మరణమును విరిచేసిన రాజు. ఆమేన్. ఆయన ఎటువంటి రాజు? విరిచేసిన రాజు అని చెప్పండి. ఇంకా అది మన పైన పెత్తనం చలాయించడానికి లేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే స్టెఫను దెబ్బలు తింటూ రాళ్లతో దెబ్బలు తిన్నప్పుడు ఏమన్నాడు తెలుసా? నా ఆత్మ నీకు అప్పచెప్తున్నాను అన్నాడు.
వీళ్ళు ఏమనుకున్నారు, మేము రాళ్ళు కొట్టి చంపినామని. ఈయన అప్పచెప్పుకున్నాడు ఆయనకు. యేసు ప్రభు కూడా నా ఆత్మ నీకు అప్పచెప్తున్నాను అన్నాడు. సో మనం అప్పచెప్పుకోవాలి, అంత అధికారం దేవుడు మనకిచ్చాడు. ఎందుకంటే మన దేవుడు పునరుత్థానుడైన దేవుడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మూడవదిగా చూస్తే ఆయన ఎట్టి రాజు అయి ఉన్నాడు. ఎటువంటి రాజు అంటే విధేయత కలిగిన రాజు. ఆయన ఎంత విధేయత చూపించాడంటే మరణము పొందునంతగా కదా. విధేయత కలిగిన రాజు. దేనికి విధేయత చూపించాడు? ఆయన వాక్యానికి విధేయత చూపించాడు, ఆయన మాటకు విధేయత చూపించాడు. ప్రవక్తలు ఆది కాండం నుండి మలాకి వరకు ఆయన గురించి ఏవైతే ప్రవచించారో ఆ ప్రవచనాలకు, ఆ మాటలకు నెరవేర్పుకు విధేయత చూపించిన వాడు. అందుకే ఆయన రాజులకే, ఆయన ప్రభువులకే నేడు ఈ లేఖనం మీ మధ్యలో నెరవేర్చబడింది అన్నాడు. చూసారా ఎంత అద్భుతం! హల్లెలూయా. ప్రతిదీ వాక్యం పైన నడుచుకుంటూ వెళ్ళాడు ఆయన, ప్రతిదీ మాట పైన నడుచుకుంటూ వెళ్ళాడు, ప్రతిదీ మాటకు విధేయత చూపించే నడుచుకున్నాడు ఆయన. సో ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం కూడా అట్టివారమై ఉండాలట. ఎందుకంటే మనం లోపల రాజు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మూడవదిగా, నాలుగవదిగా చూద్దాం. ఆయన రాజు ఎటువంటి రాజు అంటే హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము మొదటి మాట. హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం మొదటి మాట.
రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో.
అందరూ ఆమేనని చెప్పండి. ఎటువంటి రాజు అంటే మన రాజు ఆశీర్వదించే రాజు. ఆయన నోరు తెరిస్తే ఆశీర్వాదాలే. యేసయ్య నోరు తెరిస్తే, అందుకే ఆయనకు ఒక పేరుంది, సకల ఆశీర్వాదములకు కర్తవైన దేవా అంటుంటాం. ఆయన అబ్రహామును కలుసుకొని ఆయన ఏం చేస్తున్నాడు? అదేందో అబ్రహాము కనబడితే ఆశీర్వదిస్తాడు దేవుడు. అబ్రహాము యాకోబులాగా ఏడవలే, నన్ను ఆశీర్వదించు నన్ను ఆశీర్వదించు అని అనలే. మీకు తెలుసా ఆ విషయం? ఎక్కడైనా అబ్రహాము దేవా నన్ను ఆశీర్వదించు అని అన్నాడా? ఎక్కడ అనలే. ఆయన ఇంట్రడక్షన్ ఎక్కడ కనబడతాడంటే ఆది కాండం పన్నెండవ అధ్యాయం ఒకటో దగ్గర కనబడతాడు అబ్రహాం. ఫస్ట్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనేది హిస్టరీ. ఆమేన్. దేవుడు అతనికి ప్రత్యక్షమై ఏం చేశాడు చూడండి, పన్నెండు ఒకటి రెండు వచనాలు.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను.
ఒరే, ఏంది ఇది? నేను అంటాను, అడగకుండానే అడగని వానికే దేవుడు అన్ని ఆశీర్వాదాలు విడుదల చేస్తే మరి నువ్వు అడుగుతున్నావు, ఇస్తాడా ఇయ్యాడా? మరి ఎందుకు నమ్మలేకపోతున్నా? పేతురు అందుకే అంటాడు, మనను మనను దేవుడు ఎందుకు పిలిచాడంట తెలుసా? ఆశీర్వాదములకు వారసులగుటకు మనల్ని పిలిచాడు దేవుడు. మనమంతా అబ్రహాము సంతానమే. దేన్ని బట్టి అబ్రహాము సంతానమే అంటే ఆ సున్నతి బట్టి కాదు, విశ్వాసమును బట్టి. అబ్రహాము దేవుని చూడకుండా ఎట్లా నమ్మాడో మనం కూడా చూడకుండానే నమ్ముతున్నాం. పునాది కలిగిన పట్టణం వైపు ఆయన చూశాడట, కానీ ఈ లోకం వైపు చూడలేదని వాక్యం చెప్తుంది. సో ఈరోజు విశ్వాసముతో ఉన్నవారందరూ ఎవరు? అబ్రహాము సంతానమే. నీతిమంతుడు విశ్వాసం మూలంగా బ్రతుకుతాడు అంతే. ఆమేన్. నువ్వు విశ్వాసపు అడుగులు వేయడం ప్రారంభిస్తే నా దేవుడు నిన్ను ఎదుర్కొన్నప్పుడల్లా నిన్ను ఆశీర్వదిస్తుంటాడు. సో ఈ రాజు ఎవరో తెలుసా? ఆశీర్వదించే రాజు. ఎటువంటి రాజు? ఇంకొకసారి ఎటువంటి రాజు? ఇంకొకసారి ఎటువంటి రాజు? అందరు ఆమేందని చెప్పండి. సో ఈ ఆశీర్వదించే రాజు లోపల ఉంటే మన నోట ఏం రావాలా? మరి ఏమొస్తున్నాయి ఈరోజు? మనం లైట్గా తీసుకుంటుంటాం ఆషామాషిగా. బీపీ రేజ్ అయిందన్నా అందుకే ఏమొచ్చినాయి? అనరాని మాటలు, చెప్పరాని మాటలు కదా. పండ్లు కొరుక్కొని పిసికినావు మాటలన్నీ. నీ రాజు ఎవరు? సో ఆ రాజుకు మనం ఏమై ఉన్నాం? కుమారులము. హల్లెలూయా. ఒక స్నేహితుడే అంతగా ఆశీర్వదించబడితే మరి కుమారులు కుమార్తెలు ఎంతగా ఉంటారో చెప్పండి ఒకసారి. అబ్రహాం దేవుని స్నేహితుడు, మనం కుమారులం కుమార్తెలం. కో మన రాజు ఎవరు? యేసయ్య. ఆయన ఎటువంటి రాజు? ఆమేన్. యేసయ్య దగ్గరికి వస్తే ఆశీర్వాదాలు తప్ప ఇంకేముండవు. అందరు ఆమేందని చెప్పండి. అందుకే సైతాను గాడు రానియడు యేసయ్య దగ్గరికి. ఎందుకు? వీడు వచ్చాడంటే వీడు అన్ని ఆశీర్వాదాలు పొందుకొని పోతాడురా. ఈ మందిరంలో మేలులు దాచిపెట్టాడు దేవుడు. ఇది ఒకటి ఒక సూపర్ మార్కెట్ రేషన్ లాంటిది అంట, రేషన్ స్టోర్ లాంటిది. ఇక్కడ రాగానే అన్నీ దొరికిపోతాయి, నీకు అన్నీ దొరికిపోతాయి. కాబట్టి వాడు ఏం చేస్తాడంటే అక్కడ ఆపెట్టేస్తాడు. నేను ఇక్కడికి వచ్చాడు, వీడు ఆశీర్వదించబడతాడు, మందిరపు మేలులతో వీడు నింపబడతాడు. కాబట్టి వీడిని లైవ్లో లైవ్లో కూర్చోబెడదామని లైవ్లో కూర్చోబెడతాడు, వాడిని బయటికి రానియాడు. ఈ లైవ్ ఉండదు వానికి, ఆ లైవ్లోనే ఉంటాడు. దానికి స్తోత్రం. ఒకవేళ ఉద్యోగాలు వ్యాపారాలు బిజీ బిజీ అంటే ఓకే, ఆమెన్. కానీ కొన్నిసార్లు ఇండ్లల్లో ఏముండదు, ఇండ్లలో కూర్చొని ఉంటారు. అది it's not a good thing you know. Amen. అది మంచిది కాదు అది. హల్లెలూయా. మన రా దేవుడు రాజులకే రాజండి ఆయన, ఏ రాజైనా.
చెప్పాలి అందరు కూడా. Praise the lord, hallelujah, ఆమేన్. అందుకే తప్పిపోయినోడు తప్పు తెలుసుకొని బుద్ధి వచ్చినప్పుడు, తిరిగి వచ్చినప్పుడు ఏం చేశాడు వాడిని? ఆమేన్. చేతికి రింగు పెట్టాడు, డ్రెస్ చేంజ్ చేశాడు, చెప్పులు తొడిగించాడు. ఆమేన్. మంచి క్రొవ్విన దాన్ని వధించాడు, బ్యాండ్ బాజాలు పిలిచాడు, డ్యాన్సులే డ్యాన్సులు. ఏంది? అదే తండ్రి ఇంట్లో ఉండేది, అదే ఆశీర్వాదం అంటే. మనం వచ్చినా కూడా అదే జరిగింది. ఒక పాపి విషయమై పరలోకములో ఒక గొప్ప విందు చేస్తాడట దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఏ రాజు ఈ రాజు? ఆశీర్వదించే రాజు. సో మన నోట కూడా ఎప్పుడు కూడా ఆశీర్వచనాలు పెట్టుకుందాం. కోపం వస్తుంది, ఎందుకంటే రక్త మాంసాల్లో ఉన్నాం కాబట్టి. కొన్నిసార్లు ఛాలెంజెస్ వచ్చినప్పుడు తట్టుకోలేకపోతాం, మిస్ అవుతూ ఉంటాయి, కొన్నిసార్లు జారిపోతుంటాయి. అయినా పర్లేదు, పర్లేదని కంటిన్యూ చేయొద్దు. ఆమేన్. మొదటి యోహాను రెండో అధ్యాయంలో చూస్తే మనకు ఒక ఉత్తరవాది ఉన్నాడంట పరలోకములో. అంటే మనకు ఒక అడ్వకేట్ ఉన్నాడు. ఒకవేళ మనం తప్పిపోయినా వెంటనే, అయ్యా నాకు తప్పు జరిగింది, నా నాలుకతో దూషించానయ్యా, మనసులో నేను నిందించాను ప్రభా, బయటికి చెప్పలేదు కానీ లోపల మాత్రం చాలా అనుకున్నాను, చాలా తిట్టుకున్నాను, చాలా అనుకున్నాను అయ్యా, దయతున్నాను. ఎందుకంటే మన దేవుడు బయట వింటాడు, లోపల వింటాడు. ఈయన ఈయనకి వచ్చింది అది. నీ మాట బయట రాకముందే సమస్తం తెలుసు అంట ఆయనకు. ఈ ప్రసంగం ఆయనకు ముందే తెలుసు, ఎందుకంటే ఆయనదే ఇది కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి లోపల బయట దాగు మచ్చ ముడత కలంకం లేని వారిగా మనం బ్రతకాల. ఆమేన్. కోపపడండి కానీ పాపం చేయొద్దు అంటాడు. ఆమె నీ కోపం ఎట్లుండొద్దు, అది ఎప్పటికీ ఉండిపోయేటట్టు ఉండదు. సూర్యుడు ఉదయించినప్పుడు వస్తే సూర్యుడు అస్తమించే లోపల సమాధాన పడండి అన్నాడు. నెక్స్ట్ అదే రాజు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఎటువంటి రాజు అంటే ఆశీర్వదించే రాజు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.